యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ నా వందనములు. యేసుక్రీస్తు పుట్టిన తరువాత ఎలా ఒకటొకటిగా నెరవేర్చబడ్డాయి? నా సహోదరుడా, యేసుక్రీస్తు ప్రవక్త అయితే మునుపు పరిశుద్ధ గ్రంథంలోని ప్రవక్తలు ఎలా మాట్లాడారో అలాగే మాట్లాడి ఉండేవాడు యేసుక్రీస్తు కూడా. మరి యేసుక్రీస్తు అలా మాట్లాడలేదు. దాదాపు మూడు వేల సంవత్సరాల క్రితం పలికిన ప్రవచన వాక్యములను యేసుక్రీస్తు ఎలా నెరవేర్చాడు? మనము కొన్ని లేఖనములు తీసుకొని ఆ లేఖనములు ఎలా నెరవేరాయో తెలుసుకుందాం. మన పరిశుద్ధ గ్రంథంలోనికి మనం వెళ్దాం. మరి రెండవది చూసుకుంటే యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయము ఐదవ వచనంలో చూసుకుంటే, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగగొట్టబడెను, మన సమాధానమైన మన సమాధానమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలిగెను. ఏమంటా? ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత. ఆయన నిశ్చయంగా మన రోగములను భరించెను, నిశ్చయంగా మన బలహీనతలను భరించెను అని ఎప్పుడు ప్రవచించినాడు? యెషయా యేసు క్రీస్తు పుట్టక ముందు వెయ్యి సంవత్సరాల ముందు, యేసు క్రీస్తు పుట్టక ముందు వెయ్యి సంవత్సరాలకు ముందే ఈ ప్రవచన వాక్యం ప్రవచింపబడింది యెషయా ప్రవక్త ద్వారా. మరి యెషయాకి ఎలా తెలుసు ఈయన ప్రవక్త? ఎందుకంటే ప్రవచించువాడు ప్రవక్త, ఆ ప్రవచనమును నెరవేర్చువాడు దేవుడు అవుతాడు. మరి ఈ ప్రవచనము ఎక్కడ నెరవేరింది? మనము అదే కొత్త నిబంధన గ్రంథంలో చూసుకుంటే మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనం చూసుకుంటే, ఆయన మాటల వలన దయ్యములను వెళ్ళగొట్టెను, రోగులను స్వస్థపరిచెను, అందువలన ఆయనే మన బలహీనతలను వహించుకొని మన రోగములను భరించెను అని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడిన మాట ఇక్కడ నెరవేరినది.
సహోదరుడా, ఎప్పుడో యేసుక్రీస్తు పుట్టక ముందు వెయ్యి సంవత్సరాల క్రితం ప్రవచించిన ప్రవచనము యేసుక్రీస్తు పుట్టిన తర్వాత ఆయన నిశ్చయంగా మన పాపములను, మన రోగములను, మన బలహీనతలను, మన అతిక్రమములను, మన రోగములను ఆయన భరించినాడు. నిజంగా యేసుక్రీస్తు ప్రవక్త అయితే ఆయన కూడా రాబో వారి గురించి, అంటే యెషయా, యిర్మీయా, ఏలియా, ఎలీషా వీళ్ళంతా ఏ విధంగా రాబో యేసుక్రీస్తు గురించి ఎలా ప్రవచించారో, యేసుక్రీస్తు కూడా నిజంగా ప్రవక్త అయితే ఈయన పుట్టిన తర్వాత తర్వాత ఎవరు దేవుడో, ఎవరు దేవుడుగా రానున్నారో, ఎవరు భూమి మీద దేవుడుగా అవతరిస్తారో, ఎవరు దేవుడు కాబోతున్నాడో, ఎవరు దేవుడు అని చెప్పేసి ఈ బైబిల్లో ప్రవక్తలంతా ఎలా ప్రవచించాడో యేసుక్రీస్తు కూడా ప్రవక్త అయితే అలాగనే ప్రవచించేవాడు. మరి యేసుక్రీస్తు ఇక్కడ ప్రవచించలేదు. ఇక్కడ ఎప్పుడో ఈ యెషయా ప్రవక్త ప్రవచించిన మాటలను ఈయన నెరవేరుస్తున్నాడు. అంటే నిజంగా మనం చేసిన పాపములకు, మనం చేసిన దోషములకు, మనం చేసిన అతిక్రమములకు మన సమాధానమైన శిక్ష, మనం భరించవలసిన శిక్ష, మనం భరించవలసిన దోషములు మన పాపములను బట్టి, మన దోషములను బట్టి, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలిగెను. అందుకే ప్రవక్త అయిన యెషయా చెప్పబడినది ఇక్కడ నెరవేరెను. మొదట యిర్మీయా ప్రవచించిన ప్రవచనము, రాహేలును గూర్చి ప్రవచించిన ప్రవచనం నెరవేరింది. ఆయన యేసుక్రీస్తు దేవుడుగా వచ్చినాడు కాబట్టి ఇక్కడ నెరవేరింది. ఇక్కడ రెండవది యెషయా ప్రవచించినాడు కాబట్టి ఆ ప్రవచన వరము ఇక్కడ నెరవేరింది. ఎక్కడ యెషయా గ్రంథం ఎక్కడ, మత్తయి సువార్త ఎక్కడ? యెషయా గ్రంథము పాత నిబంధన, మత్తయి సువార్త కొత్త నిబంధన. అంటే యేసుక్రీస్తు పుట్టిన తర్వాత జరిగింది. అందుకే యెషయా ప్రవక్త ప్రవచించిన మాట ఇక్కడ నెరవేరింది కాబట్టి, ఆయననే ఈ ప్రవచనములను నెరవేర్చాడు కాబట్టి ఇక్కడ ఈయన దేవుడుగా ఎంచబడ్డాడు. ఈయన ప్రవక్త కాదు, ఇక్కడ దేవుడే అని మనము తెలుసుకోవాలి. మరి మూడవదిగా చూసుకుంటే